Hello hi, welcome to Warangal Darshan. ఈరోజు మనమున్నామండి కాజీపేట్ దర్గాలోని ఈద్ మిలాదున్ నబీ సందర్భంగా మనం కాజీపేట్ దర్గాకి వచ్చి ఉన్నామని. మరి ఇక్కడ ఎంతోమంది భక్తి శ్రద్ధలతో ఇక్కడ ప్రార్థనలు, నమాజ్లు చేయడం జరుగుతుంది. మరి ప్రాఫెట్ మొహమ్మద్ బర్త్డేని మన మిలాదున్ నబీగా జరుపుకుంటారు కాబట్టి ఇప్పుడు మనం ఇక్కడికి వచ్చి ఈ దర్గాలో జరుగుతున్న కార్యక్రమాల్ని చూడడం జరుగుతుంది. ఈవినింగ్ వరకు మరి ఇంకా అనేక మంది వస్తారని, షాపింగ్ మాల్స్ ఓపెన్ అవుతాయని, లేడీస్ చాలామంది వస్తారని ఇక్కడ వీళ్ళు చెప్తున్నారు. మరి ఇంకా షాపింగ్స్ అనేవి ఇప్పుడు ప్రారంభం అవ్వబోతున్నాయి. ఇక్కడ మరి మసీద్కి లైటింగ్స్ కానీ మన జెండాలతో ఊరేగింపు అనేది కూడా ఇక్కడ జరగడం జరుగుతుంది. ఇప్పుడు మన మత పెద్దలతో మాట్లాడి మిలాదు నబీ గురించి అడిగి తెలుసుకుందాం. అస్సలం వాలేకుమ్ జీ,
वालेकुम।
ఈద్ ముబారక్, మిలాదు నబీ ముబారక్ సార్.
आप लोगों को भी मुबारक, मिलादुन नबी एंड गणेश चौथी दोनों मुबारक।
हमें कुछ बता दीजिए सर, ये मिलाद नबी के बारे में आप क्यों बनाते हो, इसके बारे में हमें कुछ पता दीजिए।
ఇవాళ మిలాదున్ నబీ అంటే fourteen hundred and ninety nine years ago మా సర్కారు ద్వారా మా ప్రాఫిట్ ముహమ్మద్ సల్లాహ్ సలం పుట్టినరోజు, దానికి మిలాదున్ నబీ అంటారు. దాని అదే ఇలెవెన్త్ రబీ లెవెల్, బారా రబీ లెవెల్ మిలాదున్ నబీ మనాతే हैं. ఇప్పుడు మా ప్ర మా ముస్లిం సాంప్రదాయం ప్రకారం ప్రాఫిట్ ముహమ్మద్ సల్లాహ్ సలం వస్తే మాకు ఖురాన్ వచ్చింది, ఆయన వస్తే మాకు షరియత్ వచ్చింది, ఆయన వస్తే పీస్ వచ్చింది, ఆయన వస్తే अल्लाह का जो सही पैगाम है वो पैगाम పబ్లిక్ తక్ ఆయా. तो इस वास्ते हमारे మా ప్రాఫిట్ పుట్టినరోజు అని మేము మిలాదున్ నబీ దానికోసం పండుగలాగా చేసుకుంటామండి. మళ్ళీ ఇవాళ మిలాదున్ నబీ ప్లస్ గణేష్ ఉత్సవ్, గణేష్ నిమజ్జనం ఒకటే రోజు వచ్చింది కాబట్టి ఒక నిర్ణయం తీసుకున్నాం. మా పిల్లగాళ్ళు ప్రొసెషన్ తీసేది మిలాదున్ నబీ జులూస్ అంటారు, దాన్ని వాయిదా వేసుకొని అది నైన్టీన్త్కు చేసుకోవాలా, ఎందుకంటే వేరే సమాజం వేరేళ్ళకు మా వల్ల ఇబ్బంది జరగకూడదు అని. మళ్ళీ ఏ ఏ ఫంక్షన్స్ ఇంట్లో చేసుకుంటారో, ఖాన్ఖాలో చేసుకుంటారో, దర్గాలో చేసుకుంటారో, దానికి మా దగ్గర మిలాద్ షరీఫ్ అంటారు, ప్లస్ ఖత్మ ఖురాన్ అంటారు. మళ్ళా అన్నం ద కేవలం లంగర్ కార్యక్రమం, అన్నం పెట్టే కార్యక్రమం, స్వీట్ పంచే కార్యక్రమం, అది కలిసిమెలిసి చేసుకోవాలా. తెలంగాణ వాతావరణం మంచిగా ఉండాలా, ఆల్ పూరే మొత్తం ఇండియా వాతావరణం కూడా అందరు ప్రేమగా ఉండాలని ఈ సందేశం ఇవాళ మేము పబ్లిక్ వరకు తీసుకుపోయే ప్రయత్నం చేస్తాను. దానికోసం మా ప్రొసెషన్స్ అన్నీ వాయిదా వేసుకొని నైన్టీన్త్కు పెట్టుకున్నాం. ఇవాళ గుళ్ళల్లో ఇంట్లలోనే ప్రేయర్స్ చేసుకుంటారు.
ఈరోజు ఇంకా ఏమేమి కార్యక్రమాలు జరగాల్సినవి ఉన్నాయి సాయంకాలం వరకు?
ఇవాళ మా దగ్గర అయితే మా ప్రాఫిట్ ముహమ్మద్ సల్లాహ్ సలం కొన్ని వస్తువులు ఉన్నాయి, అది పబ్లిక్కు చూపెడతాం. అని వేరు చేసే బట్టలు కానీ, ఉన్కే జో మోయే ముబారక్ అంటారు అది కానీ అది చూపెడతాం. సాయంత్రం లేడీస్ది ఎక్కువ ఉంటుంది ఇక్కడ. ఆరు గంటల వరకు జెంట్స్ ఉంటారు, దాని తర్వాత లేడీస్ కార్యక్రమం ఉంటుంది. వెనకట్ల ఒక మీనా బజార్ అని బజార్ కూడా అయ్యేది. ఏ ఆడపిల్లగాది పెళ్ళిళ్ళు కాకుంటే వాళ్ళు గ్రీన్ గాజులు కొని దేవుడి కాడ పెట్టి తీసుకుపోతే వాళ్ళ పెళ్ళిళ్ళు కూడా అయ్యేది.
అవుతాయి.
ఆ పాత this this all are customs, పాత సాంప్రదాయం ప్రకారం అది జరుగుతూ ఉంటుంది.
ఇంకా సాయంత్రము మసీద్లో లైట్స్ కానీ ఊరేగింపు ఉందా సార్ పచ్చ జెండాలతో?
అది ఇవాళ ఉండదు, పచ్చ జెండాలన్నీ ఉండదండి, లైట్స్ వేస్తారు. ఇప్పుడు ఇది బిలాంగ్స్ టు అందరు అహ్లే సున్నతుల్ జమాత్, అందరు చెయ్యరు. ఎవరు సున్నీస్ ఉన్నారో, ఎవరు అహ్లే సున్నతుల్ జమాత్ అంటారు, ఎవరు ప్రాఫిట్ మీద ఎక్కువ ప్రేమ ఉంటుంది వాళ్ళు ఈ మిలాదున్ నబీ మంచిగా చేసుకుంటారు. ఇంట్లో స్వీట్ తయారు చేస్తారు, ఖీర్ తయారు చేస్తారు, ఖీర్ పూరియా తయారు చేస్తారు, బీదలలో పంచుతారు. మా దగ్గర కూడా ఇప్పుడు మీరు చూడొచ్చు, అన్నం పెట్టే కార్యక్రమం ఈడ కానీ చౌరస్తా కానీ కానీ మళ్ళీ ప్లస్ కేవలం పూర్ పీపుల్స్ కూడా ఇలా వెజిటబుల్ వెజిటబుల్ రైల్వే స్టేషన్స్లో బస్ స్టాండ్లలో కూడా మేము పంచుతున్నామండి.
గరీబ్ వాళ్ళకి. ఓకే, అంటే ఇప్పుడు ప్రాఫెట్ the బర్త్డేది సెలబ్రేషన్ అంటారు కదా, డెత్ డే అని కూడా విన్నాము, అది కూడానా?
అదే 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 మిలాదున్ నబీ బర్త్డే అనుకోండి, సునే బర్త్డే అని అనుకోండి, అది birthday సెలబ్రేషన్ ఉంటుందండి.
Okay, only birthday celebrations మాత్రం.
ఎందుకంటే ఈ పెద్దలు, ఈ అవతార్లు, ఈ మహనీయులు వాళ్ళు చచ్చిపోయేది ఉండదు, వాళ్ళు పోయి గాడ్లో కలిసిపోతారు. సో దానికోసం మా దగ్గర డెత్ డే ఉండదు, ఒట్టిగా బర్త్డే ఉంటుంది.
ఓకే, శుక్రియా.